ఇప్పుడైతే మన ఇది టర్కీ కోడి అయితే బూరు ఎక్కుతున్నాం. తర్వాత ఇక మంట అంటబెట్టి ఇక మొత్తం కవరించి ఇక మొత్తం మార్చుడే. ఇక పాపం కోడి అయితే మొత్తం జీవనం బాయ్ అద్దరా అంటే బాబుగా నేనపై. నెక్స్ట్ ఇవే ఇక్కడ మేము పెంచుకున్నది. ఎందుకంటే రోజు మాకు షూట్కు కొనుక్కోవడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. మేమే పెంచి మేమే కోసుకోవడం దాకా ఖర్చు కొంచెం తక్కువ అవుతుంది. మీరు కూడా ఇలాగనే ఫుడ్ వీడియో పెట్టుకుంటే ఇట్లా మాత్రం ఇలాగనే పెంచుకోండి, ఖర్చు అనేది కొంచెం తక్కువ అయిపోతుంది. కోళ్ళు కానీ, మన టర్కీ కోళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, ఇంకా వగేరా వగేరా ఎటువంటి అయినా కానీ పెంచుకున్నట్లయితే ఇట్లా ఖర్చు అనేది చాలా తక్కువ అవుతుంది. పుల్లలు మూడే తెచ్చిర్రుగా చూడు సుతారా. మంట అయితే అంటుకుంటలే, రెండే పుల్లలు ఉన్నాయి. పుల్లలు లేరు అంటే పుల్లలు లేకపోతుంది. ఈ వర్షం కొట్టడే కానీ మొత్తం కట్టెలు అయితే అంటుకుంటలేవు. ఇక ఈ వానకాలం కాబట్టి గడ్డి అంటుకుంటలేదు. కవర్ పట్టుకొచ్చిన మరి దీనికన్నా అంటుకుంటా అనుకో. లాస్ట్ ఒక పుల్ల ఉంది కదా, ఇది అంటుకోకపోతే కథ కోని పారేసుడు. అరిగడ్డి అంటుకుంటలేదు, పదలుంది. కవర్ కవర్ అంటే పెట్టండి ఇంకేంది. తిన్నాడంటే అర్ధ కిలో కిలో తింటాడు. సర్వత కానీ అసలు ఎప్పుడు అండుడు ఎప్పుడు? అరే బాబు, నువ్వేనా అండుడు? అల్లం పేస్ట్లు ఉన్నాయా? ఎంతసేపు అని. Which stick? I don't know. This is steak and Malabars. ఇంక ఈ సపరేట్గా ఈ కోళ్ళ పెట్టుకున్న ఫామ్ పెట్టుకున్నా మంచిగా ఉంటుంది.
కొబ్బరి
ఏంటి కొబ్బరి ఎందుకు?
అది మంచి మండుతుంది.
గడ్డం గడ్డం. This boy boys ఇది. నిన్న కోలబూరు ఇంత మంచిగానే వ్యక్తుడు మహేష్ అయితే. ఇది ఏంటంటే ఈ పొలాల మధ్యలో ఈరోజు అనుకోవడం అయితే మాకు చాలా హ్యాపీ అంటే హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా ఇప్పుడు వడ్లు కూడా అయిపోయింది. ఇక రేపు ఒక్కనాడు వచ్చి నాలుగు నాకు అయిపోతుంది. కైకిలో కూడా ఉన్నారు, అన్నం తినేందుకు వచ్చారు, అదే టైం అవుతుంది. వాళ్ళు కూడా వచ్చి చూసిపోయారు. మీకు ఎప్పుడు ఇదే పని తిండి పోతులని చెప్తారు వాళ్ళు కూడా. మాకు కూడా నవ్వు బాగా వచ్చింది. వడ్లు కూడా అయిపోయింది, ఒక పని అయితే అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఏది వాటర్ కూడా మాకు అందుబాటులో ఉన్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. మన షెడ్ ఒకసారి ఒకసారి అటు దింపు. అది ఓన్లీ మా షెడ్ అన్నట్టు. ఆవులు, బర్రెలు, కోళ్ళు అన్నీ ఉంటాయి. ఇది కూడా మేము పెంచుకున్నదే. సంపద అనుకున్నా కానీ పిల్లలు చేస్తలేదు, అందుకే చంపిన దాన్ని. బాగా రోజులు దాన్ని మేపాటి వేరే పిల్లలు చంపుతుంది ఇది, అందుకే దీన్ని చంపిన ఇయ్యాల.
కత్తి అందుకో జానకి. ఇగో జానకి. Beautiful nature. అయిపోయినా అప్పుడే చెక్కుడు. కాల్చుడు అయితే ఆల్మోస్ట్ 90% వచ్చింది, ఇంకా 10% ఉంది. ఇది అయిపోయినాక ఇక పసుపు పెట్టి రుద్దుడే, హల్దీ తానం చేయించుడే ఇక. చాకి అన్న. ఈ టైం అయితే పెట్టిండు పిల్లగాడు. వస్తావంటావా? పెళ్ళికి చేస్తారు కదా హల్దీ తానం, ఇది అదే సేమ్ అట్లనే. ఇప్పుడు పసుపు రాసుకోవాలి ఇక. పసుపు రాసుకొని మంచిగా కడిగేసుకొని మంచిగా ముక్కలు చేసుకొని ఒక గంటలు గంటలు వేసి ఇక లాస్ట్ సాంపోతే ఎట్లుంటే తెలిసేనా, ఒక రకంగా ఉంటది. This is yellow powder, this and రాసింగ్స్. చూడ. నీళ్ళు మీద ఆడుతున్నాయి. ఎంత తక్కువ అంటే ఇప్పుడైతే హల్దీ తానం అయితే చేస్తున్నాం. ఇదివరకు ఎప్పుడన్నా చేసినారా నువ్వు ఇట్లా? మొత్తం ఇక ఆల్మోస్ట్ పసుపు అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక స్నానం చేపించి తీసుకుపోవాలి ఇక. అత్తవారింటికి వెళ్ళిపోతున్నావా లచ్చు అమ్మ, నా ముద్దుల వెన్నెలమ్మ.
చేపలు రాకినట్టు రాకుతాడు. ఓ అయిపోయిందా? ఏడా మొట్టున్నా దేవద్దా కత్తి? ఇక వీడన్నీ నాకే చెప్తారు పనులు. ఏ కత్తి? ఓ చుట్టు చుట్టు కట్ అవుతుంది. అయ్యో మొట్టు కత్తి, కత్తి మాత్రం హైలైట్ ఉంది. జపాన్ కత్తి జల్ జల్ నరకుడేనట. రెక్కలు కట్ చేసి తీస్తారా, గిట్ల తీస్తారా? ఇక్కడ నేర్చుకున్నావు పనితనం. ఆ? సేదు తీస్తావా? సేదు తింటారా? ఎన్నిసార్లు తిన్నారు ఇది?
ఇది రెండు సార్లు, దీంతో రెండో దాకా.
రెండు రెండు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది రెంట్ల 16, 16 రెంట్ల 32, 32 రెంట్ల 64. గంతే చెప్పిండు మా సార్ గాడికి వచ్చి. This is ఉల్లకాయ big size here. I don't know, it's first time looking here. That size is my Mahesh first time, second time cutting you. Mahesh, your feeling tell you. కౌస్ అయితే బాగా తింటాడు, ఈయనంత వరకు తినాడు. జై రామ. కత్తి బాగా షార్ప్ ఉంది.
లెగ్ పీస్ అంటే ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉంటారా? చేరుకుంటారు.
ఇవరకు ఎప్పుడైనా కొట్టినా? మరి ఏదో తెలిసినట్టు చాలా ఫాస్ట్గా కొట్టేస్తున్నావు. చూస్తాను కుకింగ్ ఛానల్. కర్రీ కూడా నువ్వు అన్నాడు అడిగా ఇప్పుడు అని ఇవరకు ఎప్పుడు కాదు, మనకు నచ్చపోతాను అది ఆయన కుక్కలకైతే అయితే.
హోటల్ కన్నా మస్తు ఆడతాడుగా.
చెప్పడం కానీ నాకు కూడా తెలియదు.
పూరి చేయని డైలాగులు వాడుతున్నా. కొడతా ఉంటా నాలుగు కూడా నాకు కూడా తెలియదు. నీకు నచ్చిన సినిమా ఏంటిది? ఆ? తాడిమట్ట లేదు, కొబ్బరి మట్ట ఉందిరా. కొబ్బరిదే. అదే సినిమా ఇష్టమా?
టమాటా
ఏ లేదు.
అదే.
ఉమ్. నీకు విలేజ్ అంటే ఇష్టమా, సిటీ అంటే ఇష్టమా? బతకడం అంటే ఇష్టం అని చెప్తా ఇప్పుడు. బతకడం అంటే ఇష్టం అంటే అయిపో. ఎంతసేపు కొట్టుడు ఇంకా కాతలే? ఏదో మెల్ల మెల్ల కొడతావు.
పావు కిలో అర్ధ కిలో.
ఎంత, ఎన్ని కిలోలు?
5 కిలోలు.
5 కిలోలా? అమ్మా, ఇదేంది ఇదే? ఇది నేను చూడలా. రేపు నారిగా వాడేనా పిలిచిన వాళ్ళకు? ఆ? దున్ని తర్వాత నారిగా రావా? ఉమ్. నాటుకోడి పులుసు రాగి సంకటి కలుపుకొని తిందే. ఆ. నీకే తెలుసు. చీ tea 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 current వద్దు నేనా.
ఇప్పుడైతే మటన్ అయితే పెట్టుకున్నాం. ఇవరగా ఘోరంగా అంటే ఘోరంగా కష్టపడ్డాం. నేను, మా మమ్మీ, బాబుగాడు. మంట అయితే గట్టిగా మండుతుంది. ఇవరాక వర్షం కొట్టింది, మండుతా అనుకోలే కానీ మంచిగా మండుతుంది. ఇవి ఇప్పుడైతే కంచులు మొత్తం కడిగిండు, కంచులు అయితే పెట్టిండు. ఇక తర్వాత ఆయిల్ పోతుండు. ఇక మొత్తం పోతాను అనుకున్నా కానీ ఆపిండు ఇక సగం. అర్ధ లీటర్ అంటే పావు లీటర్ పోసిండు కావచ్చు, అంతే. తర్వాత ఇక సైడ్కి తీసి ఉంచినాం. 5 కిలోలని సగం ఉంచినాం, రేపు బిర్యానీ వేసుకోవాలి, అందుకే దానికోసం ఉంచినాం. ఇప్పుడైతే మన లవంగాలను యాలకులు వేసుకున్నాం. మన ఏది దాన్ని ఏమంటారు కదా, ఇగో ఇవే మెంతులు, కొత్తిమీరలు, యాలకులు, లవంగాలు, జీలకర్ర, పసుపు. ఇవన్నీ ఉన్నాయి కానీ అన్నీ వేసుకోరు. కానీ మనం ఏదైనా ట్రై చేయాలంటే ఇట్లా ఏ కూరకైనా కానీ ఏదైనా ట్రై చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఈ కోళ్ళు చూడు, ఆల్రెడీ ఇళ్ళకి ఒకటి కోసినాం, ఇవి మూవ్ అయినాయి. మా కోడి ఎటు పోయింది ఎటు పోయింది అని చూస్తున్నాయి కానీ మేమే ఇక ఒకటి బరికినాం గట్టిగా. ఈ మొత్తం మన అగ్రికల్చర్ లెక్క ఈయనే మేము పెంచుకుంటున్నాం. ఈయనే దీనికోసం ఏమన్నా చేయాలనుకుని ఈయనే చేస్తాం. తర్వాత మీదే ఇక కాన్సెప్ట్, మిమ్మల్ని వద్దామని చెప్తున్నాం. మరి మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ఎందుకంటే మేము ఖర్చు తక్కువ కావాలని చెప్తున్నాం. ఇక చూడు, కోటి కోసం కోటి తిప్పల చంపుతూనే ఉన్నాడు. ఆ మాట అత్తనే లేదు. కొట్టు, ఏయ్ ఏయ్ ఏయ్, ఏమయ్యరా అత్తనే లేదు. ఇప్పుడైతే ఉప్పు అయితే ఎత్తనే ఉన్నాడు. మంట అయితే మరి గట్టిగా ఉంటుంది. పసుపు ఎత్తుండు, పసుపు అయితే గట్టిగానే ఎత్తుండు. దేనికైనా హెల్త్కు మంచిది అంటే పసుపే మంచిది. దేనికైనా ఏ కూరకైనా కానీ పసుపు వేసుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత కూర, ఏ కూర అయినా మన టర్కీ కూరనే గట్టిగానే ఉంటుంది. 4 కిలోలు మొత్తం. ఇక అంత ఉడుకుతా ఉడుకుతా. ఈ కోళ్ళు దొంగ కోళ్ళు ఇగో వచ్చినాయి, చూసినా చూసినా మొత్తం దీన్ని బరకని చెప్తున్నాయి కానీ కలతలేదు. అవి యాక్చువల్లీ అవిట్లే కోసేది, మిస్ అయినాయి, కొంచెం మిస్ అయినాయి కానీ ఆ తర్వాత చూద్దాం నెక్స్ట్ వీడియోలో. అవిట్లనే కర్రె కోడి, తెల్ల కోడి, బిల్ల కోడి, బిల్ల కోడి అన్నిట్లో కోసుడు. ఇక వీడు మన కుకింగ్ ఛానల్లో నెంబర్ 1 హీరో అంటే ఈడే. అన్నుడైతే సూపర్ వండుతాడు. సుతురుగా ఇదే మన షెడ్డు. షెడ్ మాత్రం కిరాకు ఉంటుంది. మనకి ఎస్సీ బీసీ అన్నీ ఉంటాయి. చూస్తే ఇట్లానే. ఇవి మాత్రం బాగా డేంజరు. ఇవరకే ముగ్గురిని గెది వచ్చింది ఉట్లపంటి. ఈ మన పొలం పూట అయితే మొత్తం బాగా డేంజర్ కుక్క ఇది. కూర మాత్రం అయితే సూపు మొత్తం ఎగ్గినట్టు అనిపిస్తుంది.
కారపొడి వస్తుండు.
తర్వాత ఇప్పుడు కారపొడి గట్టిగానే ఎత్తుండు.
ఏ దూరం ఉండరు, కళ్ళ పడ్డానికి అయితే కళ్ళన్నీ పడతాయి. ముందే తిన్నాడు.
ఈ కారపొడి వేసిన తర్వాత ఇక గట్టిగానే ఉంటుంది ఇట్లా.
ఏ వర్షం వస్తాడు.
మొత్తం ఎన్ని పోతున్నాడు అది కూడా ఐదో ఆరో పోసిండు. మంచిగా ఉంటుంది కూర. నేను తిన్నా అయితే వరకు 2 సార్లు తిన్నా, గట్టిగానే ఉంటుంది కూర. సూప్ అయితే ఎంతగానో ఎందుకు వచ్చినవరా వచ్చి ఏదైనా అండతోళ్ళకి తెలుసు, ఆడు కూడా అంటుండు మీకేం తెలుసు అని. సూప్ అయితే మొత్తం ఇగ్గింది. కూర మాత్రం దగ్గరకు అయిపోయింది, హైలైట్ ఉంటుంది ఇక. కొద్దిరాకు వేయలేము. కూర మాత్రం జోరు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దించుడే ఇక. ఈ కర్రీ మాత్రం అయిపోయింది. సంపుడే ఇక, మొదలు సంపుడు మొదలు పెడతారు.